యర్రగుడి మారెమ్మ జాతరకు పోటెత్తిన భక్తజనం 15 సంవత్సరాల తర్వాత జాతర నిర్వహించడంతో పెద్ద ఎత్తున జాతరకు ఉప్పొంగే తరంగంలా భక్తజనులు తరలివచ్చారు. బెళుగుప్ప యర్రగుడి మారెమ్మ జాతర భక్తి సంప్రదాయాలు మరియు కొన్ని ప్రత్యేక ఆచారాలతో కూడిన ఒక ప్రధానమైన పండుగ. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా ఉరవకొండ నియోజకవర్గం బెళుగుప్ప మండలం ఎర్రగుడి గ్రామంలో అత్యంత వైభోగంగా నిర్వహించిన మారెమ్మ జాతరకు పోటెత్తిన భక్తజనం. బెల్లగుప్ప ఎర్రగుడి అనేది ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలోని బెళుగుప్ప మండలానికి చెందిన ఒక గ్రామం. ఇది మండల కేంద్రం నుండి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ అతి పురాతనమైన దేవాలయం శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం కలదు. ఈ ఆలయంలో గత చరిత్రను తెలుపుతూ అద్భుతమైన శిలాశాసనాలు సైతం కలవు. బెల్లగుప్ప యర్రగుడి మారెమ్మ జాతర అనంతపురం జిల్లాలో జరిగే ఒక ముఖ్యమైన గ్రామదేవత జాతర. ఇక్కడ భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ జాతరలో సాంప్రదాయక ఆచారాలతో పాటు పూర్ణకుంభ కలశాలతో ఊరేగింపులు మరియు ఆలయ పూజారి పెద్ద గుట్టగా మారే వింతైన సంప్రదాయం కూడా కనిపిస్తుంది. మంగళవారం, బుధవారం జరిగిన జాతరలో వేలాది మంది భక్తులు పాల్గొని ఆ ఆదిపరాశక్తి మారెమ్మ దేవతకు మొక్కులు చెల్లించుకున్నారు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే హైప్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
జై ఆదిపరాశక్తి, జై ఆదిపరాశక్తి, జై మారెమ్మ దేవత, జై మారెమ్మ దేవత, జై మారెమ్మ దేవత.